జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఈ మంత్రము ఎవరైతే చదువుతారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయండి. కటిక పేదవాడిని కూడా ధనవంతుడిగా, కుబేరుడిగా మార్చే అతి పవర్ఫుల్ మంత్రము అండి. ఎవరైతే ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు లేదా 1008 సార్లు చదువుతారో తప్పకుండా వాళ్ళ జీవితంలో మంచి మార్పులు అనేవి కలిగి వాళ్ళకి అష్ట ఐశ్వర్యములు కూడా సాధించగలుగుతారండి. కేవలం నమ్మకంతో మాత్రమే ఈ పని చేయాలి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్. అలాగే 10 మంది ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయమని అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో ఏం చెప్తున్నాము అంటే, ఈ మంత్రము గనక మనము రోజు జపిస్తూ ఉంటే, చదువుతూ ఉంటే కంపల్సరిగా మన జీవితంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచిగా అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయండి. అసలు ఈ ప్రపంచంలో ధనం లేనిదే, అందులో ఈ కలియుగంలో మనకి ఏం పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏమి చేయాలన్నా కూడా డబ్బు లేనిదే మనము ఏ పని కూడా చేయలేము. కాబట్టి డబ్బు లేనిదే మనము ఏ పని చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరము ఉంటుంది. మన జీవితంలో ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా సరే ఈ మంత్రము అనేది దాన్ని మనకి తగ్గించి మనకి అన్ని రకాలుగా డబ్బు ఆదాయము అనేది లభించేటట్లుగా చేసే చాలా శ్రీనివాసుని యొక్క ఐశ్వర్య మంత్రము అండి. మనకి ఏడుకొండల వాడిని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని కనుక మనం జపిస్తే మన ఇంట్లో కనకధార అనేది తప్పకుండా కురుస్తుందండి. కేవలం నమ్మకంతో మాత్రమే మనము చేయాలి అండి. అంటే మన శ్రీనివాసుని, ఏడుకొండల వాడిని మనము తలుచుకుంటూ మనము ఈ మంత్రము అంత పవర్ఫుల్ మంత్రం అండి. కొద్దిగా పెద్ద మంత్రమైనా సరే ప్రతినిత్యము గనక మనకి వీలైనన్ని సార్లు జపిస్తూ ఉంటే మన జీవితంలో మంచి మార్పులు జరిగి మనకి ఎక్కడా కూడా, ఎక్కడా అంటే అండి ఎటువంటి విషయంలో కూడా లోటు అనేది లేకుండా అన్నిటినీ కూడా సరిచూసే ఏకైక దైవము మన శ్రీనివాసుడే అండి. కాబట్టి మనము కంపల్సరిగా ఈ మంత్రాన్ని చదవటం వల్ల మంచి ఫలితాలు మాత్రం మనము సంపాదించుకోగలుగుతామండి. ఆ మంత్రము ఏమిటంటే, ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీజ్యం శ్రీనివాసం సదా స్మరామి. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీజ్యం శ్రీనివాసం సదా స్మరామి. ఈ విధంగా ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము చదవాలి. చదివితే మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఏ ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోయి మనకి అష్ట ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తారు. కటిక పేదవాడిని కూడా కుబేరుడిగా మార్చే చాలా పవర్ఫుల్ మంత్రము అండి. కేవలం నమ్మకంతో మనస్ఫూర్తిగా మనకి శ్రీనివాసుని తోడు ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఏ పూజ చేసినా చేయలేకపోయినా కనీసం ఈ మంత్రాన్ని గనక మనస్ఫూర్తిగా ధ్యానిస్తే మనకి అసలు లోటు అనేది ఉండదండి. ఏ పని తలపెట్టినా కూడా మీకు మంచి రాజయోగము అనేది కలుగుతుంది, మంచి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, మంచి ధనాదాయాలు కలుగుతాయి. అదే వ్యాపారం చేసే వాళ్ళైతే వాళ్ళ వ్యాపారంలో చాలా మంచిగా జరుగుతుందండి. ఉన్న ఒడిదుడుకులన్నీ పోయి వాళ్ళ వ్యాపారము బాగా సాగి మంచిగా ఐశ్వర్యము అనేది లభిస్తుందండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత.